మనందరికీ తక్కువగా ఉందన్న వల్ల రెండు నిమిషాలు, ఒకటి రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడవలసిందిగా వక్తలకు మనవి చేసుకుంటున్నాను. ఇది నా తరపున రిక్వెస్ట్, ఎందుకంటే ఈ వేదిక నడిపించాల్సిన బాధ్యత నాదే కనుక దయచేసి అందరూ దీన్ని గమనించవలసిందిగా వక్తలు మనవి చేసుకుంటూ రావూరి అశోక్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. రావూరి అశోక్ కుమార్ గారు, సో రాజుగారి యొక్క బ్రదర్, వీరు సహోదరులు. అయ్యా అందరితో పాటు మీకు సమయ భావం రెండు నిమిషాలే. సో మీ మీ ప్రసంగాన్ని మొదలు పెట్టవలసిందిగా స్వాగతం.
ఈరోజు పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న మా పెద్దన్నయ్య గారు రావూరి రాజు గారు, అలాగే కె సీతారామ గారు ఏఎస్డబ్ల్యూ డిప్యూటీ డైరెక్టర్ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహామహులు, అలాగే మా గ్రామం నుంచి విచ్చేసిన ప్రముఖులు మరియు బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాం. మా కుటుంబ నేపథ్యం కొంతమందికి తెలుసు, కొంతమందికి సరైనటువంటి అవగాహన లేదు. ఎందుకు చెప్పుకోవాల్సిన సందర్భం వచ్చిందంటే, మా తండ్రి గారు రావూరి వెంకటరామయ్య గారు, వారి సతీమణి మహాలక్ష్మి గారు ఒక ఇరవై సంవత్సరాల క్రితమే వారు కాలం చేశారు. ఒక తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా మధిర తాలూకా బోనకల్లు మండలం గోవిందాపురం అనే ఒక చిన్న కుగ్రామంలో, బస్సులు కూడా లేని, కరెంటు కూడా లేని గ్రామం అది. సరిగా రోడ్లు కూడా ఉండవు. ఎటు వెళ్ళినా ఏడు కిలోమీటర్లు వెళ్తేనే బస్సు ఎక్కగలిగే అంత పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. ఒక చిన్నటి కిరోసిన్ దీపం కింద మమ్మల్ని పిల్లల్ని చదివించినటువంటి కుటుంబం మాది. ఆ కుటుంబంలో, ఆ ఊర్లో మా ఒకటే కుటుంబం. ఆ ఆ గ్రామంలో ఆ కుటుంబం నుంచి మేము అభివృద్ధి చెందడానికి మా తల్లిదండ్రుల ప్రేరణ ఎంతో ఉంది. మా తండ్రి గారు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ సర్వీస్ని అందించారు. దానికి మా అమ్మగారు వారి వెన్నంటుండి వారి సహాయక సహకారాలు అందిస్తూ మమ్మల్ని చదివించడంలో మా పెద్దన్నయ్య గారు, వారు లేరు, పోయారు. ఆ తర్వాత ఆయన ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ తర్వాత రెండో వారు మా రావూరి రాజు గారు. ఆయన మొట్టమొదట మా గ్రామంలో ఎంఏ బీఈడి చేసిన వ్యక్తి. అలాగే గెజిటెడ్ ఆఫీసర్ అయిన కూడా మా ఊర్లో మొదటి వ్యక్తి వారు. తర్వాత మా ప్రకాష్ అన్నయ్య గారు, ఆయన ఇంటర్మీడియట్ చదివి ఆయన పోలీస్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్లో పనిచేస్తున్నారు. నేను మూడో వాడిని అశోక్, విజయవాడ ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నాను. మా అక్కగారు కాసమ్మ గారు, తిరువీధుల కాసమ్మ గారు, అలాగే మా బావగారు, ఆయన చదువుకోకపోయినప్పటికీ ముష్టికుంట గ్రామం మాకు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచి బుద్ధిమంతుడు, విజ్ఞానపరుడు, స్నేహశీలి, గుణవంతుడు. అలాంటి మంచి వ్యక్తిని మా అక్కగారికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే మా అక్కగారు కూడా సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నారు. మా సహాయ సహకారాల్లో మా అక్కగారు మా బావగారు కూడా వెన్నంటి ఉండి చదివించడం జరిగింది. అయితే మరీ ముఖ్యంగా ఏంటంటే మా నాన్నగారు స్వతంత్ర సమరయోధులుగా చాలా పోరాటాల్లో పాల్గొని దున్నేవానికి భూమి, రైతుకు గిట్టుబాటు ధర అంటూ ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఘనత ఆయనకున్నది. ఆ కుటుంబం నుంచి మేము శాస్త్రీయంగా, సాంకేతికంగా, సృజనాత్మకంగా మంచి అలవా మంచి అలవాట్లు నేర్చుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించాము. ఇక్కడ ఉన్నారు మా వదిన గారు. మన ఇప్పుడు వచ్చేసి సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నారు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో మా వదిన గారు. అట్లాగే వాళ్ళ చెల్లినే నేను చేసుకున్నాను. ఆస్తులు ఉన్న వాళ్ళను, అంతస్తులు ఉన్న వాళ్ళను, అందం ఉన్న వాళ్ళను చేసుకుంటాం. కానీ గుణవంతులు అనేవాళ్ళు అతి కష్టంగా దొరుకుతారు, అతి తక్కువ మంది ఉంటారు. ఆ గుణానికే మేము ప్రాధాన్యత ఇచ్చాము. వారి చెల్లెల్నే సిహెచ్ శాంతకుమారి ఆర్పిఎఫ్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు విజయవాడలో. ఆమె నాకంటే ముందే ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత వాళ్ళ కుటుంబం నుంచి సిహెచ్ మురళి మా బావమరిది గారు, సిహెచ్ శాంతారావు మా బావమరిది గారు, అలాగే నేను, మా అందరినీ చదివిస్తూ మా రాజుగారు ఈ ముప్పై మూడు సంవత్సరాలలో ఒక ఇల్లు కట్టుకోలేదు, ఒక ప్లాట్ కొనలేదు, ఒక భూమి కొనలేదు. ఈ రాష్ట్రంలో, ఈ వీరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లల్ని అందరినీ, మా వాళ్ళ పిల్లల్ని, బయట కమ్యూనిటీ పిల్లల్ని అందరినీ కూడా చదివించడం కోసమే వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా పాటుపడ్డారు. ఇందుకు ఈ వేదిక ఈ వేదిక నుంచి వారిద్దరికి కూడా పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎదుగుదలకు వెన్నంటి ఉండి పనిచేసిన వాళ్ళు వారిద్దరు కూడా. వాళ్ళు సొంత ఆస్తులు ఏమీ సంపాదించుకోలేదు. అట్లా ఇప్పటి వరకు కూడా మా నాన్నగారు ఏ ఆశయ సాధన కోసం అయితే పాటుపడాలని చెప్పారో, ఏ లక్ష్యం అయితే వాళ్ళకి ఇచ్చారో దాన్ని గీటురాయిగా తీసుకొని వాళ్ళు పనిచేస్తున్నారు. ఏ ఆస్తులు సంపాదించుకోకుండా ఇన్ని ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి జీవితాన్ని మా కోసం అర్పించారు వాళ్ళు. అలాంటి కుటుంబాలు అరుదని నేను చెప్తున్నాను. అంతేకాకుండా మా అమ్మగారు మా నాన్నగారు కాలం చేసి ఇరవై సంవత్సరాలకు అయినప్పటికి కూడా ఈ ఉమ్మడి కుటుంబంలో మా అక్కగారు, మా బావగారు, మేము ముగ్గురు అన్నదమ్ములు, మా వదిన, మా మరదళ్ళు, మేమందరం కూడా కలిసి ఉన్నాం. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి సమస్య వచ్చినా కూడా ఉంటాం. అంటే కుటుంబాల్లో ఎలా అనేక రకాలుగా ఉండే మేము ఉండే కుటుంబాలు చూసాము. అందుకని ఈ సందర్భంగా ఎలా ఉన్నది కుటుంబాన్ని చెప్పడానికి తొలి పరిచయం అన్నమాట ఇది. ఇంకా పోతే రాజుగారి విషయానికి వస్తే ఆయన గురించి అందరు చెప్తున్నారు, ఇంక నేను చెప్పాల్సినంత ఏమీ ఉండదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్షులు వారికి.
ఎదిగే కొద్దీ ఒదిగిన గుణం, పంచే కొద్దీ పెరిగిన జ్ఞానం, ఇది ఒక రావూరి కుటుంబానికి మాత్రమే సొంతం. గట్టిగా క్లాప్స్ కొట్టి వారిని అభినందిద్దాం. ఎంత ఎత్తుకు ఎదిగారో అంత ఒదిగా ఉన్నటువంటి రావూరి రాజు గారు వారి సతీమణి విజయలక్ష్మి గారి సహకారంతోనే ఇది ఈ గొప్ప రావూరి యొక్క కుటుంబం అభివృద్ధి చెందిందని వారి యొక్క తమ్ముడు అశోక్ గారి యొక్క మాటల్ని ఏకీభవిస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.